తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మన అధ్యక్షులు మాగంటి గోపీనాథ్ గారు మన అందరితో మాట్లాడిన తర్వాత మనం ఒక సమావేశం ఏర్పాటు చేసుకుందామని మరి ఈ బ్రహ్మాండమైనటువంటి సమావేశం ఏర్పాటు చేయడం. దీంట్లో ఏంటంటే ఇంత డిసిప్లిన్ గా, కానీ ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మా ఇన్ఛార్జీలు, సీనియర్ నాయకులు, మరి అదేవిధంగా శ్రవణ్ కూడా కూర్చుండి, ఇక్కడ మా ఇన్ఛార్జీలు అందరూ కూర్చుని అందరికీ ఉంది, బండి రమేష్ గారు ఉన్నారు, అందరికీ కూడా మాట్లాడాలని చైర్మన్లతో సహా అందరికీ ఉంది. కానీ ఒకటేంటంటే ప్రతి నియోజకవర్గంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి మీ సేవలని, మీ ప్రసంగాలని మరి వీలైనంత వరకు ఆ ప్రాంతంలో ఉపయోగించుకోవాలనేటువంటి ఆలోచన పార్టీకి ఉంది. ఎందుకంటే అందరికంటే బ్రహ్మాండమైన మాట్లాడేటువంటి నాయకులు మీరు అందరూ. అంతేగాని నేను మాట్లాడితే నేను నడుస్తుంది, లేకపోతే లేదు, నేను కంపల్సరీగా మాట్లాడాలనేటువంటి భావన దయచేసి ఎవరు ఆ విధంగా ఆలోచించకండి. ఎందుకంటే ఇది పార్టీ, మన కుటుంబం. మన కుటుంబంలోనే మరి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ ఉన్నారు. అయితే పార్టీ ఇచ్చినటువంటి మన షెడ్యూల్ ప్రకారం ఇంకా విస్తారంగా విస్తృతంగా హైదరాబాద్ అంతా మనందరం తిరగవలసినటువంటి అవసరం ఉన్నది. అందుకే గోపీనాథ్ గారు అధ్యక్షత వహించిన తర్వాత ఒక బ్రహ్మాండమైనటువంటి మీటింగ్ టైం ప్రకారం జరిగింది. టైం ప్రకారం వచ్చినాం, టైం ప్రకారం ఉన్నాం, భోజనం చేసుకున్నాం, మళ్ళా మన ఇంటికి చేరుకున్నాం అనే విధంగా ఉండాలి. ఒకసారి గమనించాలి. చాలా మందికి ఏంటంటే ప్రభుత్వం 8 సంవత్సరాలు అయిపోయింది, కొంతమందికి ఏమో మాకేం నామినేటెడ్ రాలేదని, కొంతమందికి ఏ పదవి రాలేదనేటువంటి భావన సర్వసాధారణంగా రాజకీయ పార్టీలో ఉంటుంది. కానీ మీ అందరు గమనించేది ఏంటంటే TRS పార్టీ కార్యకర్త అంటేనే అంతకంటే పెద్ద పదవి ఎవరికి అవసరం ఉండదు. ఎందుకంటే మనం మన బస్తీలో కానీ మన ఏరియాలో కానీ ఏ సమస్య ఉన్నా మరి ఆ బస్తీ వాళ్ళు వచ్చి మన కార్యకర్తనే అడుగుతారు. అంతకంటే పెద్ద గౌరవం మనకేం ఉండదు. అయితే పార్టీలు ఏంటంటే ప్రభుత్వంలో సందర్భాన్ని బట్టి అవకాశాలు వస్తుంటాయి. మీకు అందరూ తెలుసు, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరిగితే 50% మహిళలకే ఇచ్చారు, 75 జెంట్స్కి ఇచ్చారు, 75 మహిళలకు ఇచ్చారు. అసలు ఈ దేశంలో ఏం జరుగుతుంది? నన్ను గడిచిన 30-32 సంవత్సరాల నుంచి మీరు చూస్తారు, ఇక్కడ ఎప్పుడు బొట్టు పెట్టుకునే ఉంటా. మన కర్మ ఏంటంటే నాకు బొట్టు పెట్టుకునేది బీజేపీ నేర్పిస్తుంది.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక భక్తి భావంతో గుళ్ళలకు, గోపురాలకు, దేవుళ్ళ దగ్గరికి ప్రతి పండుగకు మనం అందరం పోతాం కదా. బీజేపీ నేర్పేవాటి మనకు కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మహంకాళి జాతర మనం చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు 15 కోట్లు దేవాలయాలు, అవి కూడా ప్రైవేట్ దేవాలయాలు, ప్రతి బస్తీలో ఉన్నటువంటి ఏ దేవాలయం అయినా కానీ అది బీజేపీ ఉందా, కాంగ్రెస్ ఉందా, ఇంకో ఉందా కాదు, అందరికి ఇస్తాం. బతుకమ్మ పండుగ కొన్ని లక్షల మంది మహిళలకు మరి చీరలు ఇచ్చేటువంటి కార్యక్రమం. దీంతో పాటు రంజాన్కు తోఫా అని చెప్పి కొత్త బట్టలు ఇచ్చే కార్యక్రమం, క్రిస్మస్కు అంటే సర్వ మతాలు అందరి ప్రజలు కూడా సంతోషంగా ఉండాలనేటువంటి భావన. హైదరాబాద్ వినాయక చవితి జరిగితే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన వినాయక ప్రతిమల్ని, ఆ నవరాత్రి ఉత్సవాలని, ఆ తర్వాత దుర్గామాత ఉత్సవాలని బ్రహ్మాండంగా మనం చేస్తే వాడు వచ్చి రాజకీయం చేయబట్టి. కాబట్టి మీరు ఒక్కటి గమనించాలి. మీ అందరినీ నేను కోరేది ఒకటే, ఇది ఈ దేశంలో ఏ రాష్ట్రంలో, మహారాష్ట్రలో వాళ్ళ గవర్నమెంట్ ఉంది, కర్ణాటకలో వాళ్ళ గవర్నమెంట్ ఉంది, ఒక్క రూపాయన్న మరి ఇటువంటి జాతరలు పండుగలు వచ్చినప్పుడు ఇస్తున్నాయి ముఖాలు వీళ్ళే లేదు. రెండోది, ఈరోజు బ్రహ్మాండంగా గవర్నమెంట్ హాస్పిటల్స్ అని ఈరోజు కొత్త టెక్నాలజీ మీకు తెలుసు, ఒక 10 కోట్ల రూపాయల ఖర్చుతోని క్యాథ్లాబ్ అంటే గుండెకు సంబంధించినటువంటి పరీక్షలు చేసుకోవడానికి ఈరోజు ప్రభుత్వ దవాఖానలో పెట్టినటువంటి చరిత్ర ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని. ఈరోజు మీరు చూస్తే ప్రతి ఒక్కళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ పోయే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మన బస్తీ మన బడి కింద ఈ రోజు హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ కూడా మరి బ్రహ్మాండంగా అద్భుతంగా అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పంతో కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు కూడా వచ్చి ఒక ప్రైమ్ మినిస్టర్ గారు ఒక ఎయిర్పోర్ట్ లోపల ఒక ప్రభుత్వాన్ని, ఒక ముఖ్యమంత్రిని హెచ్చరిక చేసే విధంగా మాట్లాడొచ్చా? మాట్లాడొచ్చా డెమోక్రసీలా? నువ్వు ఏమి చేసినావు, తెలంగాణ రాష్ట్రానికి ఏమి ఇచ్చినావు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు, ఒకసారి చెప్పవాలి.
కాబట్టి నేను మీ అందరికీ కోరుకునేది ఒకటే, డెఫినెట్ గా రాబో కాలంలో మరి గోపీనాథ్ గారు చెప్పిండ్రు ఇంతకుముందే, పెద్దలందరూ మాట్లాడినప్పుడు కూడా చాలా అంశాలు చెప్పిండ్రు. మీరు అధైర్యపడవలసినటువంటి అవసరం లేదు, ధైర్యంగా ముందుకెళ్ళండి. ఈ ప్రభుత్వం మేము మీకు అందరికీ అండదండలుగా ఉంటాం. ప్రజా సమస్యల పట్ల నిరంతరంగా కన్సర్న్ మాకుంది. డెఫినెట్ గా మీ ప్రాంతాలలో ఏదైతే ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర అభివృద్ధి జరుగుతుంది, మా ఎమ్మెల్యే లేని దగ్గర అభివృద్ధి జరుగుతలేదు అనేటువంటి భావన పెట్టుకోకండి. మీకు కూడా తెలుసు, గడిచిన 8 సంవత్సరాల నుంచి మీ మీ నియోజకవర్గాల్లో కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన ఇన్ఛార్జీలని, మన నాయకుల, మన కార్యకర్తల గౌరవం పెంచే విధంగా మరి మిగిలిన కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రతి నియోజకవర్గం మరి గోపీనాథ్ గారు, గౌరవ పెద్దలు శాసనసభ్యులు, మరి మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మా మంత్రి గారు, మిగిలిన పెద్దలు అందరం కూర్చొని, మా శాసన మండలి సభ్యులు, మా ఇన్ఛార్జెస్ అందరం కూర్చొని మరి 2-3 రోజులలోనే మరి గోపీనాథ్ గారి అధ్యక్షతన డేట్స్ ఇస్తాం. ఏ నియోజకవర్గంలో ఏ డేట్ల ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయాలి, దాంతో పాటు మీ నియోజకవర్గంలో ఆ కార్యక్రమాలతో పాటు అక్కడ కూడా ఏదైనా ప్రజా సమస్యలు ఉంటే కూడా దానికి అక్కడనే పరిష్కారం ఇస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నేను మీ అందరినీ కోరుకునేది ఒకటే, అంతేగాని నాకు పదవి రాలేదు, నాకు పదవి రాలేదు ఉంటది, ప్రతి ఒక్కరికి ఆ బాధ ఉంటది, ఉండదని నేను చెప్తాను. కానీ సందర్భం, సమయం డెఫినెట్ గా మీకోసం ఆ అవకాశం, మరి మీకోసం మీ టైం వచ్చే వరకు మాత్రం మీరు వెయిట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. డెఫినెట్ గా అవకాశం వస్తుంది. ఎందుకంటే ఒక ప్రభుత్వం అన్నప్పుడు కొన్ని లక్షల మంది కార్యకర్తలు ఉంటారు, కానీ అందరికి అవకాశాలు రావు. సందర్భాన్ని బట్టి కొన్ని అవకాశాలు వస్తుంటాయి. డెఫినెట్ గా పార్టీ ఆ విధంగా ఆలోచన చేసి ముందుకెళ్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, ఈ రోజు ఈ హైదరాబాద్ సిటీ అనేది TRS పార్టీ అడ్డ, దాన్ని ఎవరు ఏం చేయలేరు. ఏ పార్టీలు వచ్చినా, ఏ నాయకత్వం వచ్చినా.